ఒక రైల్వే స్టేషన్. అక్కడ ఎంతో హడావిడి. ఆ హడావిడి మధ్యలో ఒక కథ దాగియుంది. అది ప్రేమ, కష్టం, అన్నిటికన్నా ముఖ్యంగా కష్టకాలంలో కూడా వదలకూడని నిజాయితీ గురించి చెప్పే కథ. ఈ రోజు మనం ఆ కథేంటో చూద్దాం. సరే, ఈ కథను మనం కొంచెం విచిత్రంగా మొదలు పెడదాం. అంటే చివరినుంచి. ఈ కథ మొత్తానికి గుండెలాంటి వాక్యమిది. అర్థం చేసుకునే తోడుంటే ఆదుకునే చెయ్యి ఏదో ఒక రూపంలో వస్తుంది. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే కథ వింటున్నప్పుడు ఈ మాట మళ్ళీ మళ్ళీ మనకు గుర్తొస్తుంది. ప్రతి కథకు ఒక ఆరంభముంటుంది కదా, మరి ఈ కథ కష్టాలతో మొదలయ్యింది. పదండి, ఆ దంపతుల జీవితంలోకి ఒకసారి అలా తొంగి చూద్దాం. చూడండి, వాళ్ళది చాలా సాధారణమైన కథ. మంచి భవిష్యత్తు కోసం పల్లెటూరు వదిలి పట్టణానికి పనికొచ్చారు. పిల్లల్ని కూడా ఊర్లోనే వదిలేసొచ్చారంటే వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. కాని విధి వాళ్ళని చిన్నచూపు చూసింది. అనుకోకుండా భర్త ఆరోగ్యం దెబ్బతింది. ఇక పని చెయ్యలేని పరిస్థితి. వాళ్ళ యజమాని కూడా చేతులెత్తేశాడు. ఇంకంతే, ఒంటరిగా చేతిలో చిల్లిగవ్వ లేకుండా ఏం చెయ్యాలో తెలియని స్థితిలో మిగిలిపోయారు. ఇలాంటి టైంలో వాళ్లకున్న ఏకైక ఆశ సొంత ఊరు. కాని అది ఇక్కడికి ఏకంగా నూట యాభై కిలోమీటర్ల దూరం. ఆలోచించండి, చేతిలో డబ్బు లేనప్పుడు ఆ దూరం దాటడమంటే ఒక పెద్ద కొండనెక్కడం లాంటిదే కదా. అయినా సరే ఆమె ధైర్యం కోల్పోలేదు. తన దగ్గరున్న ప్రతి పైసా కూడబెట్టి ఎలాగోలా ఒక ప్యాసింజర్ రైల్ టికెట్ కొంది. దాని ఖరీదు వంద రూపాయలు. ఆ వంద రూపాయలు వాళ్లకు కేవలం డబ్బు కాదు, అది వాళ్ల ఆశ, ఇంటికి చేరతామన్న నమ్మకం. సరే, టికెట్ అయితే కొంది. మరిప్పుడు చేతిలో మిగిలిందెంత? కేవలం ఒకే ఒక్క యాభై రూపాయల నోటు. ఈ డబ్బుతోనే వాళ్ళు స్టేషన్ దిగాక ఆటోలో వాళ్ల ఊరికి వెళ్ళాలి. అంటే ఇదే వాళ్ల చివరి ఆధారమనమాట. ఇక్కడ్నుంచే కథ అస్సలు మలుపు తీసుకుంటుంది. ఆ రైల్వే స్టేషన్లో ఆ యాభై రూపాయల నోటుతో ఒక భార్య తన మనసుతోనే ఒక పెద్ద యుద్ధం చెయ్యాల్సొస్తుంది. సమయం సరిగ్గా మధ్యాహ్నం పన్నెండున్నర. భర్తకు బాగా ఆకలేస్తోంది. ఆయనకు పాపం వాళ్ల పరిస్థితి అంతగా తెలీదు, చిన్న పిల్లాడి మనస్తత్వం. అందుకే అన్నం కావాలని మారాం చేయడం మొదలుపెట్టాడు. అది చూసి ఆమె గుండె తరుక్కుపోయింది. కాని ఏం చేస్తోంది? జేబులో ఉన్నది ఆ ఒకే ఒక్క యాభై రూపాయల నోటు. ఇప్పుడు ఆ యాభై రూపాయల నోటు తనని రెండు ప్రశ్నలడుగుతోంది. ఒకటి, నాతో నీ భర్త ఆకలి తీరుస్తావా? ఇంకొకటి, నన్ను దాచుకుని మీ ఊరికి వెళ్లే దారి చూసుకుంటావా? చూడండి ఎంత కష్టమైన పరిస్థితో. భర్త ఆకలి తీర్చాలా, లేక ఇంటికి చేరే దారి చూసుకోవాలా? ఏం చెయ్యాలి? కడుపు నింపాలా, గమ్యం చేరాలా? ఈ ఒక్క ప్రశ్న ఆమె మెదడును తొలిచేస్తోంది. ఒక్కసారి ఆలోచించండి, ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఎంత నరకంగా ఉంటుందో. ఆమె ఇలా తనలో తనే మథనపడుతున్న టైంలో కథలోకి ఒక అపరిచితుడు వచ్చాడు, అస్సలు ఊహించని విధంగా. ఆ ఒక్క క్షణం కథ గమనాన్నే మార్చేసింది. దూరం నుంచి వాళ్ళని గమనిస్తున్న ఒక పెద్దాయన వాళ్ళ దగ్గరకొచ్చారు. చాలా నెమ్మదిగా, అమ్మా, భోజనానికేమైనా డబ్బులు కావాలా అని అడిగాడు. ఇప్పుడు చూడండి, ఆ ప్రశ్నకి ఆమె చెప్పే సమాధానమే ఆమె నిజాయితీకి అస్సలైన పరీక్ష. ఆమె ఏమాత్రం ఆలోచించలేదు, అబద్ధం చెప్పలేదు. తన జేబుల్లోంచి ఆ చివరి యాభై రూపాయల నోటు తీసి అతనికి చూపించింది. నా దగ్గర డబ్బులేదు అని చెప్పొచ్చు, కాని చెప్పలేదు. తన నిస్సహాయతను దాచుకోలేదు. అలాగని దాన్ని అడ్డం పెట్టుకుని ఎక్కువ అడగలేదు. ఆ క్షణంలో ఆమె చూపిన నిజాయితీ నిజంగా వజ్రంలా మెరిసింది. ఆమె నిజాయితీ చూసి ఆ పెద్దాయన, సరే, నేను రెండు ఫుడ్ ప్యాకెట్లు కొనిస్తాను అన్నాడు. కాని ఆమె అందరూ ఆశ్చర్యపోయేలా, వద్దు బాబూ, ఒకటే చాలు అని చెప్పింది. ఎందుకు? సహాయం వస్తుంటే ఎవరైనా వద్దంటారా? ఆ మాట వెనుకున్న కారణం తెలిస్తే మనసు కదిలిపోతుంది. ఒక పొట్లమైతే నా భర్తకు నేనే నా చేతులతో తినిపించుకోగలను. అంతే, ఆ ఒక్క మాట చాలు. ఆమె ప్రేమ ఎంత గొప్పదో, ఆమె ఆత్మగౌరవం ఎంత విలువైందో చెప్పడానికి. వేరేవాళ్లు సహాయం చేస్తున్నా కూడా తన భర్త పట్ల తన బాధ్యతను, సేవ చేసే అవకాశాన్ని వదులుకోవడానికి ఆమె ఇష్టపడలేదు. ఆమె నిజాయితీ, ఆమె ప్రేమ ఆ పెద్దాయన మనసును పూర్తిగా కదిలించేశాయి. ఆ తర్వాత జరిగిన సంఘటన నిజంగా ఒక మరుపురాని భావోద్వేగ క్షణం. ఆమె మాటలకు, ఆమె ప్రేమకు చలించిపోయిన ఆ పెద్దాయన, సరే అమ్మా, మీరిక్కడే కూర్చొని తినండి అని చెప్పి ఫుడ్ ప్యాకెట్ ఇచ్చాడు. ఆమె thanks చెప్పడానికి తలెత్తి చూసేసరికి ఆయనక్కడ లేడు. ఆమె కంగారు పడుతుండగానే ఆయనొక వాటర్ బాటిల్తో తిరిగి వచ్చాడు. చూడండి, అడగని సహాయం. అది కేవలం ఒక వాటర్ బాటిల్ కాదు, అది ఊహించని దయ. ఆమె చూపిన నిజాయితీ ఒక చిన్న సహాయాన్ని ఒక గొప్ప మానవత్వపు ప్రదర్శనగా మార్చేసింది. ఇంకా ఆమె తనని తాను ఆపుకోలేకపోయింది. తన భర్తకు అన్నం తినిపిస్తూ వెక్కి వెక్కి ఏడ్చేసింది. ఆ కన్నీళ్లలో ఇన్నాళ్లు పడిన కష్టముంది, ఆయన చూపిన దయకు కృతజ్ఞత ఉంది, ఆకలి తీరిందన్న ఉపశమనముంది, అన్నీ ఉన్నాయి. ఇక కథ చివరికి వచ్చేస్తోంది. కాని ఈ కథ మనకు నేర్పే అసలైన నీతి ఆ పెద్దాయన చెప్పిన చివరి మాటల్లోనే ఉంది. ఆయన వెళ్ళిపోతూ ఆమెతో ఇలా అన్నాడు, అమ్మా, నువ్వు ఎవ్వర్నీ మోసం చెయ్యలేదు, టికెట్ లేకుండా ప్రయాణం చెయ్యాలని చూడలేదు, ఎవ్వర్నీ చెయ్యి చాచి అడుక్కోలేదు. అన్నిటికన్నా ముఖ్యంగా నువ్వు నిజాయితీగా ఉన్నావు. చూశారా, ఆ మాటలు ఆమె తీసుకున్న ప్రతి సరైన నిర్ణయానికి దక్కిన ఆశీర్వాదంలా లేవు? మనం కథ ఎక్కడ మొదలుపెట్టామో మళ్ళీ అక్కడికే వచ్చాం. అర్థం చేసుకునే తోడుంటే ఆదుకునే చెయ్యి ఏదో ఒక రూపంలో వస్తుంది. ఇక్కడ ఆమె భర్తను అర్థం చేసుకుంది. ఆమె నిజాయితీ దేవుడి రూపంలో ఆ పెద్దాయన చెయ్యిని ఆమె దగ్గరికి పంపింది.
మొత్తానికి ఈ కథ మనందర్నీ ఒకే ఒక్క ప్రశ్న దగ్గర వదిలేసి వెళుతుంది. మన దగ్గర ఏమీ లేనప్పుడు, మనకున్నదల్లా నిజాయితీ ఒక్కటే అయినప్పుడు, అదే మన సర్వస్వమా? ఈ ప్రశ్న గురించి ఒక్కసారి ఆలోచించండి. సమాధానం బహుశా మనందర్లోనూ ఎక్కడో ఒకచోట దొరుకుతుందేమో.